ఈ వీడియోలో MNN conversation sidebar గురించి వివరంగా తెలుసుకుందాం. ఇక్కడ మీరు మీ సంభాషణలన్నింటినీ ఒకే చోట చూసుకోవచ్చు మరియు నిర్వహించుకోవచ్చు. సందేశాలు పంపబడిన నుండి ఎంక్వైరీస్, అలాగే సంభాషణలను ఫిల్టర్ చేయడానికి మరియు సెర్చ్ చేయడానికి వరకు ఈ సెక్షన్ మీకు పూర్తి నియంత్రణను అందిస్తుంది మరియు కనెక్టెడ్గా ఉండటానికి, ఆర్గనైజ్డ్గా ఉండటానికి సులభతరం చేస్తుంది. చాట్ ఇన్బాక్స్ పేన్ ఎడమవైపున మీరు ఎంక్వైరీస్ మొత్తం సంఖ్యను చూడవచ్చు. ఇందులో ఇన్కమింగ్ మరియు అవుట్గోయింగ్ సంభాషణలు రెండు ఉంటాయి. ఎంక్వైరీస్ పక్కన కుడివైపున మీరు క్లాక్ ఐకాన్ను చూస్తారు. ఇది ఫాలోఅప్స్ను సూచిస్తుంది. దీన్ని క్లిక్ చేసినప్పుడు అది మీ ఎంక్వైరీస్తో రాబోయే అన్ని ఫాలోఅప్స్ను లిస్ట్ చేస్తుంది. ఈ అంశాలపై మాకు ఒకే డీటెయిల్డ్ వీడియో ఉంది. దాని గురించి మరింత తెలుసుకోవడానికి దాన్ని చూడండి. ఎంక్వైరీస్ కింద మీరు మూడు టాబ్స్ను కనుగొంటారు. మొదటిది ఆల్ టాబ్. ఇది మీ బిజినెస్తో ఇంటరాక్ట్ అయిన అన్ని కాంటాక్ట్స్ను చూపుతుంది. అది చాట్బాట్ ద్వారా కావచ్చు లేదా నేరుగా హ్యూమన్ ఏజెంట్ ద్వారా కావచ్చు. తదుపరి tab active tab. Human ఏజెంట్తో ఈ సంభాషణ ఇనిషియేట్ అయినప్పుడు ఒక లీడ్ ఆటోమేటిక్గా ఈ టాబ్లోకి మూవ్ అవుతుంది. అటువంటి లీడ్స్ అన్రిజాల్వ్డ్గా పరిగణించబడతాయి. హ్యూమన్ ఏజెంట్ యొక్క లక్ష్యం ఈ సంభాషణలను వీలైనంత త్వరగా అడ్రస్ చేసి రిజాల్వ్ చేయడం. రిజాల్వ్డ్ టాబ్లో క్వెరీస్ విజయవంతంగా అడ్రస్ చేయబడిన అన్ని లీడ్స్ ఉంటాయి. ఒక క్వెరీ రిజాల్వ్డ్ అని మార్క్ చేయబడిన తర్వాత లీడ్ ఆటోమేటిక్గా ఈ టాబ్లోకి మూవ్ అవుతుంది. చోకా తర్వాత చాట్ యొక్క అనాటమీ గురించి చర్చిద్దాం. మీరు లీడ్ నేమ్ను అలాగే ఆ లీడ్కు అసైన్ చేయబడిన టీమ్ మెంబర్ ఐకాన్ను చూస్తారు. ఒకవేళ లీడ్కు ఒకే ట్యాగ్ యాడ్ చేయబడితే మీరు లీడ్ నేమ్ ముందు ట్యాగ్ ఇండికేషన్ను చూస్తారు. లీడ్ నేమ్కు ఫార్ రైట్లో మీరు వారి లాస్ట్ మెసేజ్ యొక్క టైమ్ స్టాంప్ను కూడా చూడవచ్చు. ఇది రీసెంట్ యాక్టివిటీని ట్రాక్ చేయడానికి మరియు టైమ్లీ ఫాలోఅప్స్కు ప్రయారిటీ ఇవ్వడానికి మీకు సహాయపడుతుంది. కొన్ని లీడ్స్లో వారి పేరుకు కుడివైపున ఒకే బ్లూ యాక్టివ్ ఐకాన్ను కూడా చూడవచ్చు. ఇది ఈ కాన్వర్జేషన్ ఇంకా యాక్టివ్గా ఉందని మరియు ప్రయారిటీగా తీసుకోవాలని సూచిస్తుంది. లీడ్ నేమ్ పక్కన మీరు ఫాలోఅప్ ఐకాన్ మాదిరిగానే ఒకే క్లాక్ ఐకాన్ను కూడా చూస్తారు. ఇది ఫ్యూచర్ డే కోసం షెడ్యూల్ చేయబడిన ఫాలోఅప్ను చూపుతుంది. ఐకాన్ ఆరెంజ్ రంగులో కనిపిస్తే ఫాలోఅప్ మిస్ అయింది మరియు పాస్ట్లో షెడ్యూల్ చేయబడిందని అర్థం.
జెసికే కొన్ని లీడ్స్కు మీరు క్లాక్ ఐకాన్ పక్కన టైమ్ను కూడా చూడవచ్చు. అది ఫాలో అప్ కరెంట్ డేట్ కోసం షెడ్యూల్ చేయబడిందని సూచిస్తుంది. ఇప్పుడు సెర్చ్ మరియు ఫిల్టర్ ఆప్షన్స్ను చూద్దాం. రిజాల్వ్డ్ టాబ్ కింద మీరు ఒక సెర్చ్ బార్ను కనుగొంటారు. ఇది వివిధ ఆప్షన్స్లు లుకప్ చేయడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. మీరు అన్రేడ్ చాట్స్ అన్నింటినీ చూడాలనుకుంటే అందుబాటులో అన్ ఆప్షన్స్ నుండి అన్రేడ్ని ఎంచుకోండి. ఒకే స్పెసిఫిక్ కాంటాక్ట్ కోసం సెర్చ్ చేయడానికి కాంటాక్ట్ ఆప్షన్ను ఎంచుకుని సెర్చ్ బార్లో కాంటాక్ట్ నామను టైప్ చేయనహు. అదేవిధంగా మీరు ఇమేజెస్, డాక్యుమెంట్స్ మరియు ఆడియో ఫైల్స్ను కూడా సెర్చ్ చేయవచ్చు. సెర్చ్ ఐకాన్కు కుడివైపున మీరు ఫిల్టర్ ఆప్షన్ను కనుగొంటారు. ఇది వేర్వేరు పారామీటర్స్ ఆధారంగా లీడ్స్ను ఫిల్టర్ చేయడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. మీ బిజినెస్ రిక్వైర్మెంట్స్ ఆధారంగా కస్టమ్ అట్రిబ్యూట్స్ అంతే EasySocialలో లీడ్ డేటా ఫీల్డ్ అని కూడా పిలువబడే వాటిని యాడ్ చేయడం ద్వారా మీరు కస్టమ్ ఫిల్టర్స్ను కూడా క్రియేట్ చేయవచ్చు. మేము ప్రొడక్టివిటీ ఫిల్టర్ అని కొత్త ఫీచర్ను కూడా ఇంట్రడ్యూస్ చేశాము. ఉష్ ఫిల్టర్ వివిధ స్టాటసెస్ ఆధారంగా లీడ్స్ను ఆర్గనైజ్ చేయడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. జీటి కొన్ని రోజుల్లో మిమ్మల్ని కాంటాక్ట్ చేసిన లీడ్స్ను ఫిల్టర్ చేయాలనుకుంటే కావలసిన డేట్ రంగును సెలెక్ట్ చేయండి. మీరు లీడ్స్ను ఓల్డెస్ట్ లీడ్స్ను ముందుగా చూడటానికి డిసెండింగ్ ఆర్డర్లు లేదా మోస్ట్ రీసెంట్ వన్స్ను పైన చూడటానికి అసెండింగ్ ఆర్డర్లు కూడా సార్ట్ చేయవచ్చు. నెవర్ ఎంగేజ్డ్ ఆప్షన్ను ఎంచుకోవడం ద్వారా మీరు ఎంచుకున్న డేట్ రేంజ్లో హ్యూమన్ ఏజెంట్తో ఎప్పుడూ ఇంటరాక్ట్ అవని అన్ని లీడ్స్ను చూడవచ్చు. అదేవిధంగా అన్రిజాల్వ్డ్ లీడ్స్ను చెక్ చేయడానికి అన్రిజాల్వ్డ్ ఆప్షన్ను ఎంచుకోండి. ఇది ఎంచుకున్న డేటా రేంజ్లో అన్రిజాల్వ్డ్గా ఉన్న అన్ని లీడ్స్ను ఫిల్టర్ చేసి డిస్ప్లే చేస్తుంది. అదే విధంగా మీరు అన్రెడ్ని ఎంచుకోవడం ద్వారా ఎంచుకున్న డేట్ రేంజ్ కోసం అన్రెడ్ లీడ్స్ను ఫిల్టర్ చేయవచ్చు. ఒకే కాంటాక్ట్కు మెసేజ్ పంపడానికి మీరు మూడు డాట్స్ మెనూపై క్లిక్ చేసి ఆపై సెండ్ మెసేజ్ ఆప్షన్ను ఎంచుకోవచ్చు లేదా స్క్రీన్ కుడివైపున ఆన్ సెండ్ మెసేజ్ బటన్ను ఉపయోగించవచ్చు. మీరు కాంటాక్ట్ నంబర్ను నేరుగా టైప్ చేయవచ్చు లేదా సెర్చ్ ఐకాన్ను ఉపయోగించి కాంటాక్ట్ నేమ్ను సెర్చ్ చేయవచ్చు. ఇప్పుడు ప్రీ అప్రూవ్డ్ టెంప్లేట్స్ నుండి ఒకే టెంప్లేట్ను సెలెక్ట్ చేయండి లేదా కొత్తదాన్ని తయారు చేయడానికి క్రియేట్ న్యూ టెంప్లేట్పై క్లిక్ చేయండి. మెసేజ్ డెలివర్ అవ్వడంలో ఫెయిల్ అయితే ఆటోమేటిక్గా రిసెండ్ చేయడానికి టాగల్ ఆప్షన్ను మీరు చూస్తారు. మార్కెటింగ్ మెసేజెస్ కోసం ఈ టాగ్లను చేయమని స్ట్రాంగ్లీ అడ్వైజ్ చేయబడింది. ఇక్కడ నుండి మీకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. మీరు మెసేజ్ను ఇన్స్టెంట్లీ పంపవచ్చు లేదా తర్వాత కోసం షెడ్యూల్ చేయవచ్చు. షెడ్యూల్ చేయడానికి సేవ్ అండ్ సెండ్ బటన్ పక్కన ఉన్న యారోపై క్లిక్ చేయండి.
స్కెడ్యూల్ సెండ్ ఆప్షన్ 2 మీరు మెసేజ్ ఎప్పుడు పంపాలనుకుంటున్నారు ఆ డేట్ మరియు టైమ్ను ఖచ్చితంగా సెలెక్ట్ చేయవచ్చు. స్పెసిఫిక్ లీడ్స్కు మెసేజ్ పంపడానికి చెక్ బాక్స్ను ఉపయోగించి వాటిని సెలెక్ట్ చేయండి. ఆపై మీరు పంపాలనుకుంటున్న టెంప్లేట్ మెసేజ్ను ఎంచుకోండి. తర్వాత మీరు ఏదైనా చాట్ను అన్రీడ్గా మార్క్ చేయాలనుకుంటే ఆ లీడ్కు ఎడమవైపున ఆన్ చెక్ బాక్స్ను సెలెక్ట్ చేసి మూడు డాట్ మెనూ నుండి మార్క్ యాజ్ అన్రీడ్ ఆప్షన్ను ఎంచుకోవచ్చు. మీరు చాట్ను మళ్ళీ రివిజిట్ చేయాలనుకున్నప్పుడు మరియు దాన్ని మిస్ అవ్వకూడదనుకున్నప్పుడు ఇది సహాయపడుతుంది. ఒకే కాంటాక్ట్ను టీమ్ మెంబర్కు అసైన్ చేయడానికి కాంటాక్ట్ను సెలెక్ట్ చేయండి. మూడు డాట్స్పై క్లిక్ చేసి అసైన్ లీడ్ని ఎంచుకోండి. అప్పుడు మీరు టీమ్ మెంబర్ను నేరుగా సెలెక్ట్ చేయవచ్చు లేదా సెర్చ్ ఐకాన్ను ఉపయోగించి వారి కోసం సెర్చ్ చేయవచ్చు. లీడ్ను అన్అసైన్ చేయడానికి లీడ్ను సెలెక్ట్ చేసి మూడు డాట్ మెనూపై క్లిక్ చేసి అన్అసైన్ లీడ్ని ఎంచుకోండి. మెరుగైన ఐడెంటిఫికేషన్ కోసం మీరు లీడ్కు ఒకే ట్యాగ్ను కూడా యాడ్ చేయవచ్చు. చెక్ బాక్స్ను ఉపయోగించి లీడ్ను సెలెక్ట్ చేయండి. మూడు డాట్ మెనూపై క్లిక్ చేసి యాడ్ ట్యాగ్ని ఎంచుకోండి. అందుబాటులో ఆన్ Tags లిస్ట్ కనిపిస్తుంది. కావలసిన ట్యాగ్ను సెలెక్ట్ చేసి అప్లైపై క్లిక్ చేయండి. అదేవిధంగా ఓకే ట్యాగ్ను రిమూవ్ చేయడానికి లీడ్స్ను సెలెక్ట్ చేయండి. మూడు డాట్ మెనూను ఓపెన్ చేసి రిమూవ్ ట్యాగ్ని ఎంచుకోండి. Tags లిస్ట్ నుండి మీరు రిమూవ్ చేయాలనుకుంటున్న దాన్ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు చాట్ సెక్షన్లో మీరు ఈ స్పెసిఫిక్ లీడ్ను కుద్కుదునుకుత్తి కాంటాక్ట్ యొక్క చెక్ బాక్స్ను సెలెక్ట్ చేయడం ద్వారా మరియు మూడు డాట్ మెనూ నుండి ఆర్కైవ్ కాంటాక్ట్ని ఎంచుకోవడం ద్వారా మీరు లీడ్ను ఆర్కైవ్గా మార్క్ చేయవచ్చు. కాంటాక్ట్ మీకు మెసేజ్ చేయగలడు, కానీ తదుపరిసారి మెసేజ్ చేసే వరకు తాత్కాలికంగా హిడెన్గా ఉంటాడు. మీరు ఈ చాట్ను ఆ కాంటాక్ట్స్ మెనూ నుండి మాత్రంగా రిస్టోర్ చేయవచ్చు. అన్అక్సెప్టబుల్ లేదా స్పామ్ మెసేజెస్ PNP లీడ్ను బ్లాక్ చేయడానికి చెక్ బాక్స్పై క్లిక్ చేయడం ద్వారా కాంటాక్ట్ను సెలెక్ట్ చేసి మూడు డాట్ మెనూ నుండి బ్లాక్ కాంటాక్ట్ ఆప్షన్ను ఎంచుకోండి. ఇప్పుడు మిమ్మల్ని కాంటాక్ట్ చేసిన లీడ్స్ యొక్క డేటాను డౌన్లోడ్ చేయాలనుకుంటే మూడు డాట్ మెనూకు వెళ్ళి డౌన్లోడ్ లీడ్స్ని సెలెక్ట్ చేసి మీరు డేటా కావాల్సిన డేట్ రేంజ్ను ఎంచుకోండి. డౌన్లోడ్ చేయబడిన లీడ్స్ను యాక్సెస్ చేయడానికి పేన్ కుడివైపున ప్రొఫైల్ సెక్షన్ కింద మై డౌన్లోడ్స్కు వెళ్ళండి. దయచేసి గమనించండి, ఎంచుకున్న డేట్ రేంజ్ ఆ వ్యవధిలో క్రియేట్ చేయబడిన లీడ్స్ను డౌన్లోడ్ చేస్తుంది. ఆ వ్యవధిలో మెసేజ్ చేసిన వాటిని మాత్రమే కాదు. ముగింపుకు వస్తే తదుపరి వీడియోలో మనం కాన్వర్సేషన్ విండో గురించి వివరంగా చర్చిస్తాము. ధన్యవాదాలు.